భవిష్య పంచాంగానికి స్వాగతం. భవిష్య పంచాంగానికి స్వాగతం. హేమలంబ నామ సంవత్సరంలో సింహరాశి ఫలితాలను మనం పరిశీలిద్దాం. మఘ 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర మొదటి పాదం కలిగిన వ్యక్తులు సింహరాశి ఫలితాలని పరిశీలించవచ్చు. అంటే మా, మీ, ము, మే, మఘ, అలాగే మో, టా, టీ, టు, అలాగే టే అనే అక్షరం కలిగినటువంటి 9 అక్షరాలు ముందు అక్షరాలుగా గలవారి సింహరాశి ఫలితాలు చూడాలి. వీరి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 2, అవమానం 2. సింహరాశి వారి ఈ గ్రహస్థితిని పరిశీలించగా సంవత్సరం అంతా కూడా శుభాశుభ మిశ్రమ ఫలితం కలుగుతుంది. సంవత్సరం మధ్యకాలం మినహా సంవత్సరం అంతా కూడా శుభఫలితాలను పొందగలుగుతారు. సంఘ గౌరవం పెరుగుతుంది. నూతన పదవీ యోగాలు పొందగలుగుతారు. దానాదాయం బాగుంటుంది. దైవభక్తి పెరుగుతుంది. తరచూ దైవ దర్శనాలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు, సంతోషంగా ఉంటారు. ప్రభుత్వపరమైనటువంటి గుర్తింపు లభిస్తుంది. నూతన ప్రాజెక్టులు అమల్లోకి వస్తే సర్వకార్యములను కూడా సఫలీకృతులు కాగలుగుతారు. భార్యాభర్తల మధ్య అనురాగం పెరుగుతుంది. దూరదేశ ప్రయాణాలు కలిగి అతడి సత్ఫలితాలు పొందుతారు. ధన వ్యయం మాత్రం అపరిమితంగా ఉంటుంది. సంవత్సరం మధ్యకాలంలో పరిస్థితులు కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి. అనారోగ్యం బాధిస్తుంది. ప్రారంభమైనటువంటి పనులు ఆగిపోతాయి. ప్రభుత్వపరమైనటువంటి చిక్కులు కలుగుతాయి. తరచూ ఔషధ సేవనం కలుగుతుంది. అనవసర సమస్యలు మీదకు వస్తాయి. మానసిక శారీరక సమస్యలు కలగడం, ప్రయాణాలు వాయిదా పడతాయి. నూతన ఉద్యోగ పదవి యోగాలు వచ్చినట్లు వచ్చి హఠాత్తుగా వాయిదా పడే అవకాశం ఉంది. మోసానికి గురవుతారు. వాహనాలు మొరాయించడం, వాహన ప్రమాదాలు కలుగుతాయి. ప్రమోషన్స్ వాయిదా పడే అవకాశం ఉంది. విద్యార్థులకు రెండో ఛాన్స్ అనుకూలం. రాష్ట్ర స్థాయి ర్యాంకులు సంపాదిస్తారు. అవివాహితులకు ప్రథమార్థంలో నిరాశ ఎదురవుతుంది. పూర్వార్ధంలో ఆశాజనకంగా ఉంటుంది. నిరుద్యోగులు ద్వితీయార్థంలో ఉద్యోగం సంపాదించగలరు. ఉద్యోగులు సంవత్సరం మధ్యలో దూర ప్రాంతాలకి బదిలీ కాబడే అవకాశం ఉంది. అలాగే అవినీతి ఆరోపణలకి ఎదుర్కోవడానికి కూడా తప్పదు. వ్యాపారులకు సంవత్సరం ఉత్తరార్ధం అనుకూలం. రైతులకు రెండవ పంట లాభిస్తుంది. కార్మికులకు మంచి కాలం. సంవత్సరం అంతా యోగిస్తుంది. కవులు కళాకారులకు అనుకూలం. సన్మాన సత్కారాలు పొందుతారు. రాజకీయ నాయకులకు నూతన పదవీ యోగం కలుగుతుంది. ప్రవాస భారతీయులకు అనుకూలం. స్పెక్యులేషన్ లాభిస్తుంది. సంవత్సరం అంతా గురుబలం మిశ్రమంగా ఉంది. హృదయ సుఖము, యశోవృద్ధి, సౌభాగ్యము, ధనాదాయం తప్పనిసరిగా కలుగుతుంది. ఈ సింహరాశి వారికి నెలవారీ ఫలితాలను కనుక మనం పరిశీలించినట్టయితే ఏప్రిల్ 2017లో స్వల్ప అనారోగ్యము, మనోవ్యధ, పాపకార్య చింతన, ధననాశనము, భార్యాభర్తలతో కలహము, స్థాననాశనము, ఉద్యోగభంగము, మిత్రులతో కలహము కలిగేటువంటి అవకాశం ఉంది. మే నెలలో అపకీర్తి, సంగమునందు వ్యతిరేకత, దేహ నాశనము, ముఖమునందు కళదప్పుట, ఔషధ సేవనం, మనోవికారం, స్త్రీ దేవతారాధనాసక్తి, మహాత్ముల సందర్శనం కలిగేటువంటి అవకాశం ఉంది. జూన్ నెలలో అనాలోచిత నిర్ణయాలు, ప్రయాణ విఘ్నము, ఆయాసము, అపకీర్తి, వాహన నాశనము, వాహన ప్రమాదము, మాతృకష్టము, స్త్రీ విరోధము, గృహ నిర్మాణాది కార్యాలు నిలిచిపోవటం, తీర్థయాత్రాచరణ, దైవ దర్శనం, నదీ స్నాన ఫలం, అన్నదాన ఫలం కలుగుతుంది. జూలై నెలలో శుభాశుభ మిశ్రమ ఫలం కలుగుతుంది. ఉద్యోగులకు లాభము, దైవ దర్శనము, కీర్తి, ఆరోగ్యము, సంఘ గౌరవము, అభివృద్ధి, క్షేత్రలాభము, శుభకార్యాచరణ, ఇంటి యందు మంగళవాద్యాలతో కూడినటువంటి వివాహ కార్యాచరణ, అభివృద్ధి, సుఖం కలుగుతుంది. ఆగస్టు నెలలో తేజోవృద్ధి, ఆరోగ్యము, కీర్తి, గౌరవము, మిత్రలాభము, శత్రుజయము, అన్నదాన ఫలము, దూరదేశ ప్రయాణము, లాభము, భార్యాభర్తల లాభము, ఉద్యోగ వృద్ధి, నిత్య సంతోషము, గోలాభము, యత్న కార్యసిద్ధి తప్పనిసరిగా కలుగుతుంది.
ఇక సెప్టెంబర్ నెలలో భార్యాపుత్ర సౌఖ్యము, ద్రవ్యలాభము, శత్రునాశనము, విశేష ద్రవ్యవృద్ధి, ఆయాచిత ధనలాభము, వ్యాపారాభివృద్ధి, మనస్సంతోషము, కీర్తి, గౌరవము, పశులాభము, మిత్రవృద్ధి, శత్రువులు మిత్రులవడం, యశస్సు విశేషంగా లభిస్తుంది. అక్టోబర్ నెలలో ధనధాన్య వృద్ధి, ఆరోగ్యము, నూతన వస్తు సంచయము, గృహ నిర్మాణాధికారము, మిత్రలాభము, గురు పూజ, దైవారాధన, స్నేహశీలత, గోలాభము, బంధు సమాగమము, స్త్రీ సౌఖ్యము, యత్నకార్యసిద్ధి కలుగుతుంది. నవంబర్ నెలలో నూతన ఉద్యోగ లాభము, వివాహాది శుభకార్యాచరణ, నూతన రాజకీయ పదవీ లాభము, కీర్తి, గౌరవము, ఆరోగ్యము, విశేష యశస్సు, విద్యాలాభము, దైవదర్శనము, ధన వ్యయము, స్త్రీ దేవతారాధన, బంధుపూజ్యత కలిగేటువంటి అవకాశం ఉంది. డిసెంబర్ నెలలో కళ్యాణాది మహోత్సవములు, భూరి సంపత్తి, మిత్ర సుఖము, భార్యాపుత్ర సుఖము, బంగారు ఆభరణ ప్రాప్తి, ధాన్య సంగ్రహము, రాజసన్మానము, బంధుప్రియము, శుభశోభన ప్రాప్తి, నటకాయకుల గోష్ఠి కలుగుతుంది. ఇక జనవరి 2018లో మంత్రసిద్ధి, జాతకాది విచారము, నూతన వ్యాపారాభివృద్ధి, వాహన లాభము, భార్యాపుత్ర సౌఖ్యము, బంధు ఉపకారము, నూతన ఆభరణ వస్త్ర సంప్రాప్తి కలుగుతుంది. ఫిబ్రవరిలో పుత్రవృద్ధి, ధనాగమము, దేహారోగ్యము, విశేష కీర్తి, సర్వకార్య జయము, అన్నదాన ఫలప్రాప్తి, దూరదేశ ప్రయాణము, అచల వ్యాపార లాభము, శివదీక్షా ఫలప్రాప్తి కలుగుతుంది. మార్చి నెలలో రుణభయము, స్వల్ప అనారోగ్యము, ధనధాన్య నాశనము, విచిత్ర వస్త్రధారణ, తీర్థయాత్రాచరణ, మణిలాభము, ధనాగమము, ఉద్యోగ ప్రాప్తి, సుఖం కలగడానికి అవకాశం ఉంది. ఇక గ్రహశాంతి రాహు, గురు, కుజ, రాహు, కేతు, శని, బుధ గ్రహశాంతులు ఆచరించవలసి వస్తుంది. దీనికోసం నవగ్రహ శాంతి క్రమాన్ని మీరు పరిశీలించండి. ఇక అదృష్ట సంఖ్య 1, 2, 3, 4, 7, 9 మిత్ర సంఖ్యలు. ఆది, సోమ, గురు, మంగళవారాలు కలిసినట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. మగవారు వైఢూర్యాన్ని, ఉబ్బవారు వజ్రాన్ని, ఉత్తరవారు కెంపుని ధరించినట్టయితే మంచి ఫలితాలు పొందొచ్చు. ఏకముఖి, దశముఖి, త్రిజుటి రుద్రాక్షలు ధరించినట్టయితే కూడా మంచి ఫలితాలు పొందొచ్చు. అలాగే ఈ రాశి ఫలితాలకు విపులమైనటువంటి చర్చ కోసం మరి మా యొక్క భవిష్య పంచాంగాన్ని తీసుకుని పరిశీలించవలసిందిగా కోరుతున్నాం.